సిగాచి తెలుసు కదా, పాశమైలారంలో జరిగినట్టు బాయిలర్ పగిలిపోయిందనమాట. దగ్గర దగ్గర 42 మృతులు అంటున్నారు. కొంతమంది క్షతగాత్రులు కూడా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. దానిలో కూడా కొన్ని కేసులు పోతాయి, ఎందుకంటే ఆ ప్రభావం అలా ఉంటుంది కాబట్టి. దీంట్లో ఇది కేవలం ఒక జనరల్గా ఏమి ఒకటి పాతవైపోయింది దానివల్ల అవి మెయింటెనెన్స్ చేయకుండా ఉండడం ఒకటి. రెండు, ఆ బాయిలర్ ఆపరేటర్లో ఒక టెక్నికల్ అంటే దానికి సంబంధించిన సబ్జెక్ట్ చేసినటువంటి ఎంప్లాయీని అపాయింట్ చేసింటారు అనమాట, కన్సర్న్ సబ్జెక్ట్ వాడిని. జనరల్గా ఏమంటే సపోజ్ ఈరోజు ఒక దానికి సంబంధించిన సబ్జెక్ట్ ఎంప్లాయీ ఉన్నాడు అనుకోండి, అతనికి ఒక 50,000 ఇస్తున్నారు అనుకోండి, అతను ఏం చేస్తాడు, కొద్ది రోజులు ఉంటాడు, ఏడన్నా మంచి ఆఫర్ వస్తే ఇంకో కంపెనీకి వెళ్ళిపోతాడు. తద్వారా ఏమైపోద్ది, ఇది వేకెంట్ అయిపోద్ది. వేకెంట్ అయిపోతే ఫిల్ చేయరు చాలా వరకు. ఫిల్ చేయకుండా అతని కింద పనిచేసిన అతన్ని నువ్వే చూసుకుంటాను అని చెప్తారు. ఆ వాళ్ళైతే చూసుకుంటారు, కాకపోతే టెక్నికల్గా వాళ్ళకేం ఐడియా ఉండదు కదా, ఎట్లా how to maintain అనేది. ఊరికే అవి తీసి ఇవి తీసి పెడతాను, అవి తొడవడం ఇవి తొడవము, లేదంటే అవి బిగించడం ఇవే. కానీ అది లాజికల్గా ఎలా చేయాలనేది ఒక ఆ స్టడీ కోర్సులు చేసిన వాళ్ళకే తెలుస్తుంది. సో వెళ్ళిపోయినట్లున్నారు. సరే, ఏదో విధంగా అయితే అది పేలిపోయింది. పేలిపోయిన తర్వాత దగ్గర చాలామంది చనిపోయారు. అయితే దాంట్లో క్షతగాత్రులు కూడా అయ్యారు. అయితే దీనిపైన సీఎం రేవంత్ గారేమో ఒక్కొక్కరికి కోటి రూపాయలు అని చెప్పారు. ఇంకోటి కాలు చేయను 10 లక్షలు, 5 లక్షలు ఆ విధంగా అన్నారు. ఇది అయిన తర్వాత ఇక వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ 1923 ఇది ఇంపార్టెంట్. సపోజ్ ఇట్లా కంపెనీలో ఈ బాయిలరే కాదు, ఇంకా వేరే విధంగా మిషన్ల పైన పడి మిషన్ల పైన చేతులు పడినప్పుడు, లేదంటే ఇంకోటి కరెంట్ షాకులు తగిలి ఈ విధంగా ఫ్యాక్టరీస్లో పోయేటప్పుడు 1923లో వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ అనేది ఒకటి చేశారనమాట. అది చేస్తే దాన్ని 2017లో మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంప్లాయీస్ కాంపన్సేషన్ యాక్ట్ అని 2015 దాన్ని మార్చారు. ఓకే, వెల్ బాగానే ఉంది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు పెట్టిన అన్నీ ఎందుకు పెట్టుకోవాలని చెప్పి మనం మార్చుకున్నాం, అది చాలా బాగుంది. ఓకే, అయితే నష్టపరిహారం ఎలా క్యాల్కులేట్ చేస్తారు అనేది. నష్టపరిహారం అంటే సపోజ్ ఇప్పుడు ఈరోజు చనిపోయారు వాళ్ళు, సపోజ్ ఈ నెలలో చనిపోయారు, ఈ నెల నుంచి 12 నెలల అంటే ఒక సంవత్సరం తమాషా పైన యావరేజ్గా అతనికి ఎంత వస్తుంది, దానిపైన 50% అట్లా లెక్క చేసి వాళ్ళు అకౌంట్ తీసుకొని ఆ విధంగా నష్టపరిహారం, వాళ్ళ లైఫ్ స్పాన్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చేస్తుంటారు. అయితే ఈ calculations every year government cost of living base చేసి ఎప్పటికప్పుడు ఆర్డర్స్ కూడా ఇస్తుంటుంది. ఇవి ఆ టయానికి మాత్రమే వర్తిస్తుంది అనమాట. కాబట్టి ఇట్లాంటివి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ టైప్ ఆఫ్ పద్ధతి పైన దానికి కమిషనర్ ఉంటారు, ఆ కమిషనర్ వాళ్ళు చేస్తారు. సపోజ్ దానిపైన కూడా సపోజ్ కమిషనర్ ఎక్కువ ఇచ్చాడనుకోండి, దానిపైన అప్పీల్స్ ఉన్నాయి. అప్పీల్స్ ఏంటివి? హైకోర్టుకు అట్లా వేయాలన్నమాట. హైకోర్టుకు అప్పీల్స్ వేయాలి. హైకోర్టు వాళ్ళు అసలు ఎంత ఇచ్చారు ఏంటి, ఎంత ఇస్తున్నారు ఏంటి అని లెక్క చేస్తారు. అంటే ఏంది, ఇప్పుడు నష్టపరిహారము నిజంగానే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు, ఇప్పుడు మన తెలంగాణలో కూడా దీన్ని సేమ్ అదే ప్రాసెస్ పైన కోటి రూపాయలు ఈచ్ ఫ్యామిలీకి ఇచ్చారు. చాలా బాగుంది, అందరూ సంతోషం. ఎందుకంటే పాపం వాళ్ళకి చాలా నష్టం జరిగింది, చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ కంప్లీట్గా ఇబ్బందులు పడకుండా వాళ్ళు అన్ని విధాలుగా గట్టుకున్న, అవి కాకుండా ఇంకా అదర్ హెల్ప్ కూడా, ఇంకా వీలైతే ఉద్యోగాలు కూడా వాళ్ళ పిల్లలు కూడా కల్పించేటువంటి అవకాశం ఉంది అనమాట. దాన్ని ఈ విధంగా ఉంటుంది. అది ఎక్స్గ్రేషియా కింద ఉంటుంది. ఎంప్లాయీస్ కాంపెన్సేషన్ యాక్ట్ కింద అయితే ఈ విధంగా లెక్క వేసి వాళ్ళ లైఫ్ స్పాన్ ఎంత ఉంది, వాళ్ళ శాలరీ ఎంత ఉంది, ఇవన్నీ కూడా లెక్క చేసి ఈ విధంగా కడతారు. ఏదైనా మీకు ఇన్సిడెంట్ జరిగితే సపోజ్ చాలా తక్కువ అసెస్ చేశారనుకోండి, మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఆ విధంగా వెంటనే లాయర్ను కలుసుకొని హైకోర్టుకు వేసుకోవచ్చు కూడా. అంటే ఇంత రావాల్సింది ఇట్లా రావాల్సిందండి. అవన్నీ కూడా అమౌంట్ వితిన్ ఆర్డర్ పాస్ చేసిన కమిషనర్లు ఆర్డర్ పాస్ చేసిన వెంటనే మేనేజ్మెంట్ యజమానులు కట్టాలి, లేకుంటే ఇంట్రెస్ట్ సహా కట్టాలి. ఇవన్నీ కూడా ఆ కేసెస్ని బట్టి దాన్ని బట్టి ఇవన్నీ కేసు టు కేసు సపరేట్గా ఉంటుంది కాబట్టి ఆ కేసు ఫైల్ చేసినప్పుడు అన్నీ క్షుణ్ణంగా కూడా లాయర్లు చేసి వాళ్ళకు సహాయం చేస్తారు. Thank you.